ఉన్నతమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్న ఆత్మీయ వాక్కు, నీవు పరీక్షకు సిద్ధమా? ఎందుకంటే మన ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్యమైనది విశ్వాసం. ఈ విశ్వాసం, ఈ నమ్మకం లేకుండా మనం భక్తిని కనపరచలేం. అందుకే మన జీవితంలో మనం ఎంత భక్తి చేసినా అందు విశ్వాసంతో చేసేదై ఉండాలి. అందుకే దేవుడు మనకంట మన విశ్వాసం కరెక్ట్గా ఉందా లేదా, మన విశ్వాసంలో స్థిరపరచబడగలమా లేదా, విశ్వాసంలో నిలబడగలమా లేదా అని మన విశ్వాసానికి దేవుడే మన జీవితంలో అది పరీక్ష పెట్టడానికి కొన్ని పరీక్షలు మన జీవితంలోకి దేవుడు అనుమతిస్తాడు, ప్రవేశపెడతాడు. ఎందుకు కారణం అంటే మన విశ్వాసంలో నిలబడతామా నిలబడమా అని. అందుకే మనం పరీక్షకు నిలబడిన వారమై ఉండాలంట. ఎందుకంటే సువర్ణం అగ్ని పరీక్షకు ఎలాగైతే అది సువర్ణం అనేది అగ్ని చేత పరీక్షించబడుతుందో, అది కాల్చబడితేనే అది ఎంత విలువైందో, అది ఎంత వాల్యుబులో, అది ఎంత ఖచ్చితమైన సువర్ణమో బంగారమో తెలియాలంటే అది అగ్ని చేత పరీక్షించబడాలి. మనల్ని కూడా ఆయన బిడ్డలమైన మనలం, ఆయన నమ్మిన మనం కూడా మన విశ్వాసం ఎంత గొప్పదో, మన విశ్వాసం ఎంత ఉన్నతమైందో, ఆయన మీద మనం పెట్టుకున్న నమ్మిక ఎంత గొప్పదో దాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్ష కోసమే అనేకమైన పరీక్షలు మన జీవితంలోకి దేవుడు అమలు చేస్తాడు. అబ్రహామును పరీక్షించినట్లుగానే దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తాడు. ఎందుకంటే ఒక స్టూడెంట్, ఒక విద్యార్థి తను చదువుతున్నాడా లేదా, తన ఎంతవరకు చదవగలుగుతున్నాడు అనడానికి సంవత్సరం అంతా చదివిన తర్వాత ఆ స్టూడెంట్కి సంవత్సరం చివరిలో ఎగ్జామ్స్ పెడతారు. ఎందుకంటే అతడు ఎంతవరకు చదవగలిగాడు, అనేది తెలియాలంటే పరీక్ష ఖచ్చితంగా అవసరం. మనకి కూడా ఆత్మీయ జీవితంలో, మన విశ్వాసంలో దేవుడు మనకి పరీక్ష పెడతాడు. ఆయన నమ్మిన మన జీవితాల్లో కూడా విశ్వాస జీవితం మనం కొనసాగుతున్నప్పుడు కొంతకాలం, కొన్ని దినాల తర్వాత దేవుడు ఖచ్చితంగా మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మనం నిలబడాలి, దాన్ని అంగీకరించాలి, దాన్ని స్వీకరించాలి. దాంట్లో నిలబడి మనం ఉండగలిగినప్పుడు మన భక్తి జీవితం కూడా అనేకమైన పరీక్షలు వస్తాయి. సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు, ఇలాంటివన్నీ మన జీవితంలో ఎదురైతే, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, భయంకరమైనటువంటి నిందలు, అవమానాలు, ఇవన్నీ మనకు వచ్చే పరీక్షలే ఆత్మీయ జీవితంలో. ఈ పరీక్షలన్నిటిలో కూడా మనం నిలబడాలి, వాటిని అంగీకరించాలి, మన విశ్వాసం కాపాడుకోవాలి, మన నమ్మకం దేవుని పట్ల మనం కాపాడుకోగలగాలి. అలా కాపాడుకుంటూ మన భక్తిని మనం దేవునిలో నిలబెట్టుకోవాలి. అప్పుడే మనం పరీక్షకు అలాగ దేవుడు మన జీవితంలో కూడా ఆయన పెట్టిన పరీక్షలకు నిలబడి మనం ఉన్నప్పుడు అగ్ని పరీక్ష వల్ల సువర్ణం ఎలాగైతే అది సువర్ణముగా మార్చబడుతుందో, మనము కూడా దేవుడు మన జీవితంలో అనుమతించే ప్రతి పరీక్షలో నిలబడి విశ్వాసంలో గెలిచి విజయవంతులుగా, ఆ దేవుని కుమారులుగా, దేవుని బిడ్డలుగా మనం ఆయన ఎదుట నిలబడాలనేది ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం. కానీ ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ వచ్చే ప్రతీది అది దేవుడే నీ జీవితంలో ప్రవేశపెట్టాడేమో నిన్ను పరీక్షించడానికి, అది మనం గమనించుకోవాలి. ఇది ఎందుకు వచ్చిందని కాదు, దేవుడే నిన్ను పరీక్ష చేయడానికి, పరీక్ష పెట్టడానికి దేవుడు తీసుకొచ్చిన దానిలో నిలబడి నువ్వు ఉన్నప్పుడు, నీ భక్తిని అలాగే తప్పిపోకుండా నువ్వు కొనసాగించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ విశ్వాసాన్ని చూసి నిన్ను ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా ఆయన అంగీకరించి ఆయన కుడి పార్శ్వన నిన్ను నిలబెట్టుకోవడానికి, కూర్చుండబెట్టుకోవడానికి ఆయన ఇష్టపడతాడు. అలా ఇష్టపడంటే చివరి వరకు, కడ వరకు నీ విశ్వాసాన్ని, నీ భక్తి జీవితాన్ని, నీ ఆత్మీయతను నువ్వు కాపాడుకు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలను ఎదుర్కొనే కృప, ఆ స్థితి దేవుడు మనకి, మన కుటుంబాలకు, మన ఆధ్యాత్మిక జీవితానికి దేవుడు సంపూర్ణముగా, పరిపూర్ణంగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీ సన్నిధానములో తండ్రి ఈరోజు నాయన మేము మా ఆత్మీయ జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటన్నిటికీ కూడా తండ్రి మేము ఆ పరీక్షలో నిలబడే వారమై, మా విశ్వాసాన్ని కాపాడుకునే వారమై నీలో ముందు కొనసాగే భాగ్యమును ప్రభువా మాకు దయచేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.